Audio Jungle.
Hi అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో ఏంటంటే మనం బట్టలకు గంజి ఎలా పెట్టుకోవాలనేది చాలామందికి తెలియదు కదా. అయితే ఈ వీడియో చూసేసేయండి. చాలా సింపుల్గా ఈజీగా గంజి పెట్టుకోవచ్చండి. మనకు దోబి అవసరం లేకుండా, మనకు దోబి వాళ్ళు పెడితే ఎలా వస్తాయో బట్టలు అలానే మనం కూడా గంజి పెట్టుకోవచ్చండి. ఈ వీడియోలో ఎలా పెట్టుకోవాలనేది చూసేసేయండి. ఇదిగోండి, ఇప్పుడైతే నేను ఒక జత బట్టలకు గంజి పెడుతున్నానండి. దానికి ఒక 1.5 లీటర్ దాకా వాటర్ తీసుకొని వాటర్ స్టవ్ మీద పెట్టేసినాను. తర్వాత ఇదిగోండి, నేనైతే మార్కెట్ నుంచి రివ్యూ అనేది గంజి పొడి తెచ్చుకున్నానండి. ఈ గంజి పొడిని మామూలుగా ఇలా ప్యాకెట్లో ఇలా వస్తుందండి. ఇప్పుడైతే నేనైతే ఒక జత బట్టలకు పెడుతున్నాను కాబట్టి ఒక 2 టేబుల్ స్పూన్ల పొడి తీసుకోవాలి. ఇదిగోండి, ఇలా ఓపెన్ చేసుకొని చూడండి, పొడి అయితే ఇలా ఉంటుంది. ఇది ఒక 2 టేబుల్ స్పూన్లు స్టవ్ పైన వాటర్ పెట్టేసినాను కదా. ఇప్పుడైతే ఒక గిన్నెలో ఒక 2 టేబుల్ స్పూన్ల గంజి పొడి తీసుకున్నానండి. తీసుకొని ఇలా కలుపుకోవాలి. ఇలా కొద్దిగా వాటర్ వేసి కలిపితే చూడండి ఇలా అయిపోతుంది. అందుకు ఇలా గడ్డగడ్డ మాదిరి వస్తుంది. అలా కాకుండా వాటర్ కొద్దిగా ఎక్కువగా వేసుకొని కలుపుకోండి. ఇలా చూడండి, ఇలా పల్చగా కలుపుకోవాలి. ఇలా పల్చగా కలుపుకున్న తర్వాత వాటర్ కాగుతుంది కదా, అంటే హీట్ ఎక్కింది. ఇప్పుడు ఇది పోసుకొని మరీ ఉడకబెట్టాల్సిన అవసరం లేదండి, వాటర్ కొద్దిగా హీట్ ఎక్కితే సరిపోతుంది. ఇది పోసుకొని బాగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. చూడండి, ఇలా బాగా కలుపుతూ ఉంటే ఉండలు కట్టకుండా బాగా వస్తుంది. ఇది ఒక 2 నిమిషాలు స్టవ్ పైన అలానే కలుపుతూ ఉడకబెట్టుకోవాలి. చూడండి, ఇలా ఉడకబెట్టుకున్న తర్వాత ఇంకా ఇలా సరిపోయిందండి ఇది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇలా 2 నిమిషాలు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చూడండి, దీన్ని కొద్దిగా చల్లారనివ్వాలి. కొద్దిగా అంటే గోరువెచ్చగా అయ్యేంత వరకు చల్లారనిచ్చుకోవాలి. చూడండి, ఇలా కలుపుతూ ఉంటే తొందరగా చల్లారిపోతుంది. చల్లారిపోయిన తర్వాత ఇంకా చూడండి, నేనైతే ఈ జతకు బట్టలకి గంజి పెడుతున్నానండి. Pant, shirt white and white cotton అండి. ఈ దీనికి బట్టలు పెట్టడానికి ఇది ఉడకబెట్టేసినాను. చూడండి, ఇప్పుడైతే ఇంకా చల్లారిపోయింది, గోరువెచ్చగా అయిపోయింది. ఇప్పుడైతే నేను ఒక బకెట్ తీసుకొని జల్లెడ తీసుకోవాలండి. జల్లెడలో వడగట్టుకుంటే ఏదైనా ఉండలున్నా మధ్యలో ఏదైనా ఇలా చూడండి, ఇలా ఎప్పుడైనా ఉండలు కట్టినప్పుడు కానీ బట్టలు అంటుకోకుండా వచ్చేస్తుంది. అందుకని జల్లెడతో వడగట్టుకోండి గంజిని. ఈ బకెట్లోకి వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏ డ్రెస్సుకి అయితే పెడుతున్నామో గంజి అది ఒక్కొక్కటిగా వేసుకోవాలి. చూడండి, నేనైతే ఫస్ట్ షర్టుకు పెట్టినానండి. ఈ షర్టును బాగా ఇలా వేసి బాగా ఒత్తిన తర్వాత మళ్ళీ ప్యాంటును కూడా వేస్తున్నాను. చూడండి, ఇలా పెట్టేసుకోవాలి ప్యాంటుకు షర్టుకు. చీరలైనా ఇంకా ఏవైనా సరే అండి, చీరలైనా ఇలానే పెట్టేసుకోవాలి. సేమ్ ప్రాసెస్ అండి. ఇలా పెట్టేసిన తర్వాత ఒక్క 2 నిమిషాలు అలానే పెట్టేసేయాలండి. 2 నుంచి 3 నిమిషాలు పెట్టేసిన తర్వాత మళ్ళీ ఒకసారి ఇలా బాగా ఒత్తుకొని, ఇంకా ఒకసారి ఒత్తుకొని బాగా ఇలా ఒత్తిన తర్వాత ఏదైనా గంజి ఉన్నా ఇంకా పట్టుకుంటుంది. మరీ మొత్తం పిండేయకూడదండి గంజిని. ఇలా తీసిన తర్వాత చూడండి, ఇలా లైట్గా పిండేసుకోవాలి గంజిని. మొత్తం పిండేయకుండా ఇలా లైట్గా పిండుకొని బకెట్లోనే కొద్దిసేపు బకెట్ పైన పెట్టుకోవాలండి. ఎక్కడంటే అక్కడ వేస్తే ఇది మరకలు అంటుతాయి, దుమ్ము అవి. ముందే వైట్ అండ్ వైట్ కదా, అందుకోసం అనేసి ఇలా బకెట్ పైన కొద్దిసేపు పెడితే కొద్దిగా నీళ్ళు అంటే గంజి నీళ్ళు ఉంటాయి కదా, అవి కారిపోతాయి. తర్వాత ఏం చేయాలంటే మనం బాగా ఎండ ఉండే ప్లేస్లో పోయి ఆరేయాలండి. నేనైతే మిద్దె పైన వచ్చి ఆరేస్తున్నాను. ఎండ ఉంటే బాగా ఎక్కువ ఎండ కారేస్తే దాని స్టిఫ్నెస్ అంతా బాగా వస్తుందండి. అదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe to my channel.